హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో, రైతు భరోసా సంబంధించిన కౌలు రైతులు కావచ్చు, అలాగే రైతన్నలు కావచ్చు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున అక్టోబర్ పదమూడో తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు వేసుకున్న పంటలు అయితే ఉన్నాయి కదా, వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు, వాటికి సంబంధించిన డబ్బులు మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారు. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్తగా చెప్తూ మనకైతే డబ్బులు ఎప్పుడు విడుదల అవుతున్నాయి, అలాగే ఈ దీపావళి కానుక సందర్భంగా డబ్బులు ఎలా వస్తున్నాయి మనమైతే తెలుసుకుందాం అండి. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. దాంతో పాటు కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకు అయితే వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. ఏ పథకాలకు సంబంధించిన అప్డేట్ కావాలనుకున్నా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం కాంగ్రెస్ వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకైతే రైతు బంధు ఉండేది కదా, సో దాని ప్లేస్ లోనే ఇప్పుడు రైతు భరోసాగా పేరు మార్చి దాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మనం తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకి అండగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈసారి రైతు భరోసాగా పేరు మార్చి తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణ డబ్బులు ఎలా వస్తున్నాయంటే ముందుగానే పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేయాలనే ఉద్దేశంతో డబ్బులు ముందుగానే విడుదల చేస్తామని ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు. మరి ఎలక్షన్ అయిన తర్వాత ఎలా డబ్బులు జమ అవుతున్నాయి మనందరికీ తెలిసిందే కదా, సో చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు వచ్చేసి దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయని మనందరికీ తెలిసింది కదా. మరి ఆ పాత బకాయిలు ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. అయినా సరే డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారండి. మొన్నటిదాకా చూసుకుంటే విజయదశమి కానుక సందర్భంగా డబ్బులు విడుదల అవుతున్నాయి ఇగోండి అని చెప్పేశారు కదా. మరి ఇప్పుడు విజయదశమి కూడా అయిపోయింది, ఇప్పుడు దీపావళి కూడా వచ్చింది కదా, డబ్బులు ఏమైనాయని అడుగుతున్నారండి రైతన్నలు. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు వాటికి మాత్రమే ఇప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు మనకైతే దీపావళి కానుక సందర్భంగా వచ్చేసి డబ్బులు విడుదల చేస్తున్నారట. ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో గతంలో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకు మాత్రం తప్పకుండా డబ్బులు విడుదల చేసి వారి ఖాతాలోనే జమ చేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో మీకు దీపావళి పండుగ రోజున వచ్చేసి డబ్బులు అయితే వస్తాయట. వచ్చిన తర్వాత మాత్రం మీకు ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? So thank you for watching.